హాయ్ అండి, welcome to Nagamani vlogs. నేను మీ నాగమణి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పప్పు చేకోడీలు. చేకోడీలు ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చినాయో. ఇలా అంటే చేతిలో సింపుల్గా విరిగిపోతున్నాయి. లోపల ఎంత గుల్లగా ఉందో చూసారా, చాలా బాగా ఫ్రై అయినాయి, బాగా వచ్చినాయి అండి. ఇలా చేతితో నలిపితే విరిగిపోతున్నాయి, చాలా బాగుంటాయి. చాలా సింపుల్ పద్ధతిలో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక కప్పు శనగపప్పుని మనం 3 అవర్స్ నానబెట్టుకున్నామండి. క్లీన్ చేసుకొని కడుక్కొని నానబెట్టుకున్నాము. ఇప్పుడు వాటిని వాటర్ అంతా వంపేసి ఒక క్లాత్లో పప్పును వేసుకొని నీట్గా తడిపోయే వరకు తుడుచుకుందాము. తుడుచుకొని ఒక హాఫ్ అన్ అవర్ సేపు ఎండలో ఆరబెట్టుకుందామండి. ఫ్యాన్ గాలి కన్నా ఆరబెట్టుకోవచ్చు. మంచిగా ఆరిపోయాక ఒక బౌల్లోకి తీసేసుకుందాము. చూసారా, చక్కగా ఆరిపోయినాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని మనం 2 కప్పుల బియ్యం పిండి తీసుకుంటున్నామండి. 1 కప్పు మైదా పిండి తీసుకుంటున్నాము. మీరు మొత్తం కూడా మైదా పిండితో చేసుకోవచ్చు. నేను ఎక్కువ మైదా పిండి తినొద్దు కాబట్టి 2 కప్పులు బియ్యం పిండి, 1 కప్పు మైదా పిండి తీసుకున్నా. మొత్తం కలుపుతున్నాను కలిసేటట్టు. ఎందుకంటే ముందే కలుపుకోవాలండి, వాటర్లో వేసినప్పుడు కలిపితే మళ్ళీ సరిగా కలవదు కాబట్టి మొత్తం కలిసేటట్టు పిండి మొత్తం మైదా బియ్యం పిండి కలుపుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని ఏదైతే మనం బియ్యం పిండి మైదా పిండి కొలత ఉందో 3 కప్పులు, కరెక్ట్గా 3 కప్పులు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని వేడి చేద్దాము. వాటర్ వేడెక్కుతున్నాయి. ఇప్పుడు మనం రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. నేనైతే 1 స్పూన్ వేసుకున్నాను. అలాగే ఒక 2 స్పూన్లు కారం వేసుకుందామండి. మీకు కలర్ బాగా కావాలి అనుకుంటే కలర్ ఒక ఫుడ్ కలర్ ఉంటుంది కదా, వేసుకోవచ్చు. నాకు కలరు వేయట్లేదు, ఇష్టం లేదని. మీరు కావాలనుకుంటే కలర్ వేసుకోవచ్చండి. వాటర్లోనే వేసుకోవాలి కలర్ వేసుకోవాలంటే కనుక. 2-3 స్పూన్లు మీరు కారం ఎలా తినాలనుకుంటే, ఎక్కువ కావాలనుకుంటే 4 స్పూన్లు కూడా వేసుకోవచ్చు. మీకు సరిపడా కారం వేసుకొని వేడి నీళ్ళు మరగబెట్టుకుందాము. చూసారా, ఒక పొంగు వస్తున్నాయి. పొంగు వచ్చినప్పుడు మనం ఏదైతే బియ్యం పిండి ఉందో దాన్ని పిండిని ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుందామండి. కలుపుకుంటూ కొంచెం కొంచెం పిండి వేసుకుందాము. ఒకటేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకోవాలి. కలుపుతూ ఉండాలి.
ఇప్పుడు మొత్తం పిండి అంతా కలిసే వరకు బాగా కలుపుకుందామండి, తిప్పుకుందాము. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. పెద్ద మంట అయితే బాగా మాడిపోతుంది. మనం ఎప్పుడైతే పిండి వేయటం స్టార్ట్ చేసామో వాటర్ మరిగాక స్టవ్ సిమ్లో పెట్టేసుకుందాము. సిమ్లో పెట్టుకొని కలుపుకుందాం బాగా. చాలా క్రిస్పీగా వస్తాయండి పప్పు చేకోడీలు. మీరు కూడా ఇలాగే సేమ్ నేను చెప్పినట్టే ట్రై చేస్తే చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు పిండి మొత్తం కలుపుకొని చూసారా, చక్కగా కలిపేసుకున్నాను. ఇప్పుడు గాలికి చల్లగా అయ్యేటట్టు ఆరబెట్టుకుందామండి. అంటే ఫ్యాన్ ఏమి వేయొద్దు, అదే ఆరిపోతుంది ఒక 15 మినిట్స్లో. ఇప్పుడు మొత్తం చల్లగా అయ్యింది. చల్లగా అయ్యాక మనం ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని బాగా కలుపుకుందామండి. ఇది స్మూత్గా అయ్యే వరకు కొంచెం గట్టిగానే ఉండాలి, బాగా మెత్తగా ఉండొద్దు. బాగా మెత్తగా ఉంటే ఆయిల్ కూడా బాగా లాగేస్తుంది. చూసారా, ఇలా ఉండాలి. చపాతీ పిండిలాగా చక్కగా కలుపుకొని పక్కన పెట్టు. చపాతీ పిండిలాగా కలుపుకొని మెత్తగా పక్కన పెట్టుకున్నాము. నేను వేలు ఇలా పెడితే స్మూత్గా తగిలేటట్టు ఉండాలండి. నేను చూపించినట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం కొంచెం పిండి తీసుకొని ఏదైతే పప్పు ఉంది కదా, శనగపప్పు కొంచెం వేసుకొని మనం చెకోడీ చేసుకుందాము. ఇలా అనుకుంటూ చెకోడీలన్నీ చేసుకుందాము. చాలా సింపుల్ అండి, తొందరగా అయిపోతుంది, పెద్ద టైం పట్టదు. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడి తింటారు. ఇలా తాలికలా చేసుకొని పప్పు పైన వేసుకొని చేసుకొని కలిపేసుకుందాము. చూసారా, చాలా బాగా వస్తాయండి. ఇంట్లో బయట ఆయిల్ కూడా మంచిది కాదు మనకి. చక్కగా ఇంట్లోనే పిల్లలకి చేస్తే చాలా హెల్దీ, అలాగే చాలా టేస్టీ, ఎక్కువ రోజులు కూడా నిలవ ఉంటాయి. ఇది 2 మంత్స్ వరకు నిలవ ఉంటాయండి. ఇప్పుడు రెండింటిని మనం ఇలాగ కలిపేసుకుందాము. అంతేనండి. ఇలాగ చక్కగా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. చూసారా ఎంత బాగా వచ్చినాయో. అంతేనండి, సింపుల్గా అన్నీ చేసుకొని పక్కన పెట్టుకుందాము.
నా వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇంట్లో కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ పద్ధతిలో చూపిస్తున్నాను మీకు. సేమ్ ఇలాగే స్కిప్ చేయకుండా చూసి ఇలాగే చేసుకోండి. ఎంత బాగా వచ్చిందో చూసారా? కరెక్ట్గా పిండి వాటర్ కరెక్ట్గా సరిపోయిందండి. మరీ పలచనైనా బాగుండదు, మరీ గట్టిగా అయినా బాగుండదు. నేను చెప్పిన కొలతలతో కనుక మీరు చక్కగా చేసుకుంటే బాగా చెకోడీలు వస్తాయండి. మీరు కావాలంటే పెద్దగా చేసుకోవచ్చు, చిన్నగా చేసుకోవచ్చు, మన ఇష్టం. చూసారా, మొత్తం చెకోడీలన్నీ చేసేసాను. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకుందాము. నేను పల్లీల ఆయిల్తో ఫ్రై చేసుకుంటున్నానండి. మీ ఇష్టం, పల్లీల ఆయిల్ చేసుకోవచ్చు, పప్పు నూనెతో కూడా చేసుకోవచ్చు, సన్ఫ్లవర్తో చేసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. మీరు పప్పు నూనె ఏదైతే పల్లీల ఆయిల్ వాడినప్పుడు కొంచెం సగం వరకే వేసుకోవాలండి. ఎందుకంటే ఆయిల్ పొంగుతుంది కాబట్టి పెనంలో సగం ఆయిల్ వేసుకోవాలి. ఫుల్గా వేస్తే ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. మనం చెకోడీలు కానీ ఏదైనా వేసినప్పుడు పొంగుతాయి కదా, అప్పుడు బయటకు వచ్చేస్తుంది. కాబట్టి ఎప్పుడైనా పెనంలో సగం ఆయిల్ వేసుకునేటట్టు చూడండి. ఇప్పుడు మనం చెకోడీలన్నీ వేసుకుంటున్నాము. ఇలా చెకోడీలు ఒకటి ఒకటిగా వేసుకొని చక్కగా అటువైపు ఇటువైపు ఫ్రై చేసుకుందాము. బాగా పెద్ద మంట అయితే మాడిపోతాయండి, లోపల ఉడకదు. కాబట్టి మీరు మీడియం మంట, మరీ సిమ్ కాకుండా మీడియం సిమ్లో వేయించుకుందామండి. 5 మినిట్స్ అలా పడుతుంది ఫ్రై అవ్వటానికి. మనం అటువైపు కూడా తిప్పుకొని ఫ్రై చేసుకుందాము. రెండు వైపులా బాగా ఫ్రై అవ్వాలండి, లేకపోతే ఉడికి ఉడకనట్టుంటాయి కదా. జాగ్రత్తగా చూసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాము. ఆయిల్ పొంగు తగ్గిందంటే ఫ్రై అయిపోయినట్టేనండి, వేగిపోయినట్టే. ఇప్పుడు మనం ఫ్రై అయిపోయినాయి కాబట్టి తీసేసుకుందాము. చూసారా, మంచిగా వేగినాయి.
ఎంత బాగా కనిపిస్తున్నాయి కదండి. కలర్ వేస్తే షాప్లో ఉన్నట్టు ఎర్రగా కనిపించేవి, మనం కలర్ వేయలేదు కాబట్టి ఇలా ఎల్లో కలర్లో కనిపిస్తున్నాయి మనకి. కానీ కలర్ వేయకుండా తింటేనే హెల్దీ. వీడియో కోసం వేయాలనుకున్నా కూడా వేయాలనిపించలేదు, అందుకే నేను కలర్ వేయలేదండి. మళ్ళీ వేసుకున్నాము. ఇలాగే మొత్తం అన్నీ కూడా ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు తీసేసుకున్నాము. తీసుకున్నాక కూడా మీకు ఒకవేళ విరిచి చూడండి, అది మెత్తగా అనిపిస్తే కనుక మళ్ళీ ఫ్రై చేసుకోండి. అలాగే ఉంచేయద్దు, మళ్ళీ బాగా ఫ్రై అవుతాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఫస్ట్ బాగానే వేగినట్టు అనిపిస్తాయి, చూడగానే మెత్తగా అనిపిస్తే కనుక మళ్ళీ ఫ్రై చేసుకోండి. ఇది ఒక టిప్ అనుకోండి. ఖచ్చితంగా చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి, చాలా బాగా వచ్చినాయి. మీరు ట్రై చేయండి. చాలా స్మూత్గా కరకరలాడుతూ చాలా బాగున్నాయి. ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.